హాయ్ ఆల్, నమస్తే అందరికీ. జీవనజ్యోతికి స్వాగతం. ఈ వీడియో తీసిన రోజు డిసెంబర్ ట్వంటీ సెవెంత్ సండే అనమాట. ఆ రోజు పొద్దున్నే నిద్రలేచి కిటికీలోని బయటికి చూసేటప్పటికి అంతా ఫాగీగా ఉంది. బాగుంది, ఫాగ్లో వాక్ చేద్దామని గబగబా నా పనులన్నీ ముగించుకొని బయటకు వచ్చాను. ఈ ఫాగ్లో నడుస్తుంటే భలేగా ఉంది. ఇంకా క్రిస్మస్ లైట్స్ చాలామంది తీయలేదు, సో అవి కూడా కనిపించినాయి. అవి కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపించినాయి. ఏ గ్లాసెస్తో ఈ వీడియో తీస్తూ వాక్ చేశాను. ఫ్లోరిడాలో ఫాగ్ని నా పాటతో ఎంజాయ్ చేయండి. పరుల హింస చేయకున్నా పరమధర్మమంతే చాలు, పరులను రక్షింతునాని పలుకనేటికే. పరుల హింస చేయకున్నా పరమధర్మమంతే చాలు, పరులను రక్షింతునాని పలుకనేటికే. దొరకని పరుల ధనముల దోచకయుండితే చాలు, గురుతుగాను గోపురము గట్టనేటికే మనసా. దొరకని పరుల ధనముల దోచకయుండితే చాలు, గురుతుగాను గోపురము గట్టనేటికే మనసా. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు, ఘోరమైన తపములను కోరనేటికే మనసా. అతిథి వచ్చి ఆకలన్నా అన్నమింతమిడినా చాలు, క్రతువు సేయవాలే నానే కాంక్ష ఏటికే. అతిథి వచ్చి ఆకలన్నా అన్నమింతమిడినా చాలు, క్రతువు సేయవాలే నానే కాంక్ష ఏటికే. సతతము మా భద్రగిరి స్వామి రామదాసుడైన ఇతర మతములని ఏటి వెతకనే.